సందులు మనకు సందులు పూర్వపర స్వరములకు పూర్వ స్వరము ఆదేశమగుటను సంధి అంటారు. సందులు రెండు రకాలు. అవి తెలుగు సందులు, సంస్కృత సందులు. సంస్కృత సందులు రెండు సంస్కృత పద్యాల పదాల మధ్య సంధి ఏర్పడితే వాటిని సంస్కృత సంధులు అంటారు. మనకు ఉదాహరణకు సవర్ణ దీర్ఘ సంధి. ఆ ఈ ఊరులకు సవర్ణములు అనగా అదే అచ్చులు పరమగునప్పుడు వాటి దీర్ఘములు ఏకాదేశముగా వచ్చుటను సవర్ణ దీర్ఘ సంధి అంటారు. ఉదాహరణకు వచ్చి గ్రామ ప్లస్ అధిపతి, గ్రామాధిపతి. గ్రామ మాలో ఆ ఉంది, మళ్ళీ పక్కన ఆ ఉంది, కలిపితే గ్రామాధిపతి. కాబట్టి ఆ ఆకు అదే అచ్చులు, ఇక్కడ ఆనే వస్తుంది, మళ్ళా ఇక్కడ గా మాలో ఆ ఉంది, ఇక్కడ ఆ ఉంది. కాబట్టి మనకు ఆయి ఊరులకు సవర్ణాలు అదే అచ్చులు, ఆకి ఆ వచ్చింది కాబట్టి ఏం సంధి? సవర్ణ దీర్ఘ సంధి. ఏ సంధి? కాబట్టి ఈ విధంగా మనకు సంధులు వస్తాయి, తెలుసుకోవాలి.